నేను ఒక సాక్ష్యం చెప్తాను. నాకు చిన్నప్పటి నుంచి మేము వచ్చి Bramhin family. అయితే నాకు చిన్న వయసు నుండి యేసుప్రభు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా ఇంటికి ఎదురుగా ఒక స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో హాస్టల్ పిల్లలందరూ, చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు హాస్టల్ పిల్లలందరూ లైన్గా చర్చిలోకి తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. తీసుకెళ్తుంటే నాకు చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో అలౌ చేయరు. మా ఇంట్లో అసలు, ఎందుకంటే అది కూడా ఎప్పుడు మేము సెలవులకి సంవత్సరానికి ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో మేడపై నుంచి చూస్తే ఆ పిల్లలందరూ వెళ్తుంటే నేను మెల్లిగా, అది ట్రంక్ రోడ్డు, ఒంగోలులో ట్రంక్ రోడ్డు. ఆ ట్రంక్ రోడ్లో వెహికల్స్ అప్పుడంటే పెద్దగా ఏం ఉండేవి కాదు. ట్రంక్ రోడ్డు మెయిన్ రోడ్డు లాగానే, కానీ మెల్లిగా రోడ్డు క్రాస్ చేసుకొని మెల్లిగా వెళ్ళిపోయి వాళ్ళల్లో లైన్లో నించొని ఆ పెద్ద చర్చికి వెళ్ళేదాన్ని. అక్కడ చాలా పాటలు అవి నేర్పించేవాళ్ళు. మరి చిల్డ్రన్స్ దీనికి రన్నింగ్ రేసు, పాటల పోటీలు, వాక్యం, ఇదేంటి కంఠస్థ వాక్యాలు ఇవన్నీ పెట్టేవాళ్ళు. అన్నిట్లో నాకే ఫస్ట్ వచ్చేది. అప్పుడు నాకు ప్రైజులు చాలా ఇచ్చేవాళ్ళు. ఏంటి ఆ ప్రైజులు? సోపు డబ్బాలు, చాలా నా దగ్గర బోల్డ్ సోపు డబ్బాలు ఉండేవి. మళ్ళీ పెన్సిల్ బాక్సులు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. అవన్నీ తీసుకొని వచ్చేదాన్ని. తీసుకొస్తే మా ఇంట్లో ముందు అవన్నీ బయటపడి వాళ్ళు వేరే వాళ్ళు పట్టుకున్నవి అవన్నీ మనం పట్టుకోకూడదని బయటపడేసేసేవాళ్ళు మా అమ్మమ్మ గారు. అయితే నాకు అవన్నీ మళ్ళీ మెల్లి పోయి ఏరుకొని తెచ్చుకొని, మా ఇంట్లో పని వాళ్ళు పాలేర్లు ఉండేవాళ్ళు, చాలా గేదెలు పశువులన్నీ ఉండేవి. మా పెద్దమ్మ గారు అక్కడ డాక్టరు, ఫస్ట్ లేడీ డాక్టర్ ఆంధ్రాలో. చాలా పెద్ద ఇల్లు, వెనకాల చాలా స్థలం ఉండేది. ఆ వాళ్ళల్లో ఒక పని వాళ్ళ అబ్బాయి పేరు వెంకన్న. వెంకన్నకి చెప్పి, రే వెంకన్న అక్కడ అన్ని నేను తీసుకుని రారండి. వాళ్ళు తీసుకొస్తే వాళ్ళు అనేవాళ్ళు, మీరు డాక్టర్ గారు అమ్మాయి అని అన్ని ప్రైజులు మీకే ఇచ్చారు, లేకపోతే మీకెవరు ఇస్తారు అమ్మగారు అని. డాక్టర్ అమ్మగారు అమ్మాయిని కాదురా నేను చెప్తాను, నువ్వు చెప్పు నా వెనకాలని వాడిని కూర్చోబెట్టి వరుసగా గేదెలు దూడలు అన్నీ ఉండేవి. ఆ దూడలతో పాటు వాడిని కూడా నించోబెట్టి, వాళ్ళ చెల్లెలు ఇంకా చిన్న పాప, వాళ్ళని నించోబెట్టి నేను చెప్తుంటే కర్ర పట్టుకొని ఆ వాక్యాలు చెప్తుంటే వాళ్ళు నాతో పాటు చెప్పేవాళ్ళు. అయ్యి అమ్మ నవ్వుతున్నాను కానీ నిజంగా నాకైతే దుఃఖం వస్తుంది. అవి అరుస్తుంటే రే వాటికి కూడా వచ్చినాయి అమ్మ నేను చక్కగా చెప్తుంది, నీకు రావటం లేదు రాని వాడిని పటాపటా కొట్టేదాన్ని. అలాగా నాకు చాలా ఎంత ఇష్టం. కానీ తర్వాత తర్వాత ఒకరోజు నాకు 7-8 ఏళ్ల వయసు పాప అంత ఉన్నప్పుడు ఒకసారి మేడ పైన ఉన్నప్పుడు బాగా కారు చీకట్లు మేఘాలు వచ్చేసినాయి, వర్షం స్టార్ట్ అయిపోయింది. అందరూ పిల్లలందరూ అది హాలిడేస్ వచ్చినాయి అంటే అందరూ, మాది చాలా పెద్ద family, పిల్లలందరూ కిందకు పరిగెత్తారు. 3 అంతస్తుల మేడ, పిల్లలందరూ కిందకు పరిగెత్తారు. నేను ఒక్కదాన్ని ఆడి నించొని చూస్తా ఉన్నా. నాకు వానంటే చాలా ఇష్టం, నీళ్ళల్లో భలే ఆడతా. ఇప్పటికీ బాత్రూంలోకి వెళ్ళినా మరి నీళ్ళ దగ్గరగా నీళ్లు కనిపిస్తే వదలను, చాలా ఇష్టం నాకు. ఆడికి వెళ్ళిపోయి నీళ్ళలో వర్షం పడుతుంది అనేసరికి చక్కగా అక్కడే ఉండిపోయాను. బాగా వాన పడుతుంది, సడన్గా బాగా చీకటి అయిపోయింది. అంతలో ఆ ఆకాశంలోంచి ఒక చిన్న నక్షత్రం లాగా చిన్న లైట్, ఆ లైట్ అలాగే ఫోకస్గా నా మీదకే వచ్చి నా చేయి పట్టుకొని, కుడి చేయి ఇప్పటికీ నాకు ఆ స్పర్శ ఉంది, పట్టుకొని ధన్య భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను అనే శబ్దము నాకు అలా వినిపించింది. అది బాగా చూడండి, చెప్తుంటేనే అంత చెమట వస్తుంది. అలాగా గబగబా ఇంకా కిందకి పరిగెత్తుకుంటా వచ్చేసి మా అమ్మమ్మ గారు మంచం మీద వెళ్ళిపోయి పడుకొని తడిచున్నాను కదా, అమ్మమ్మ గారు తల తుడిచి నేను చెప్పాను, ఇలాగా ఆకాశం నుంచి ఒక లైట్ నా మీదకి వచ్చింది, నన్ను పట్టుకొని ధన్య అని పేరు పెట్టి పిలిచారమ్మా అని చెప్తే, నువ్వు అన్నీ అదిగో వాళ్ళతోటి వెళ్తున్నావు అక్కడికి, అన్నీ అవన్నీ ఆలోచనలు వస్తున్నాయంటే అలాగా అక్కడైతే నాకైతే అప్పుడు ఎవరు చెప్పలేదు. అయితే నాకు అలాగా క్లియర్గా వినబడింది. అది నా హృదయంలో చాలా, నాకు చిన్న పుట్టిన దగ్గర నుంచి సాంబ్రాణి పొగలు ఇవి పడేవి కాదు. అందుకని నన్ను ఆ పూజ రూమ్లోకి పోనిచ్చేవాళ్ళు కాదు మా పెద్దవాళ్ళు. అసలు ఆ పూజల దగ్గరికి వెళ్ళలేదు నేను, ఎప్పుడు మొక్కేదానికి కూడా నన్ను అలో చేయలేదు. అలాంటి ఇంట్లో బాగా నిష్ఠ ఆచారం మడి ఆచారాల్లో ఉన్న ఇల్లు. ఇప్పటికీ మా అక్క చెల్లెళ్ళు, మరి మా బావగారులు, వాళ్ళ అత్తగారులు ఇళ్ళు అన్నీ అలాగే ఉంటాయి. అయినా కానీ దేవుడు నన్ను మాత్రం ఎన్నుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. అలాగా దేవుడు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ మోరోవర్ నేను మొత్తం క్రిస్టియన్ స్కూల్స్, కాలేజెస్లో చదువుకున్నాను. దేవుని వాక్యము తెలుసు, యేసయ్య తెలుసు. అలాగా దేవుని యందు వాక్యము ద్వారా స్థిరపడ్డాను. కానీ బాప్తీసం తీసుకోవడం అలాగే ఏం చేయలేదు. అయితే మాసులకి అటెండ్ అయ్యేదాన్ని కాదు, చర్చెస్కి అటెండ్ అయ్యలేదు పెద్ద అయిన తర్వాత. తర్వాత నాకు చిన్న వయసులోనే మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. పిల్లలు పుట్టేసిన తర్వాత నేను కాలేజీకి వెళ్ళి మళ్ళీ చదువుకొని I became a doctor. తర్వాత కార్డియాలజిస్ట్ అయ్యాను. తర్వాత ఫారిన్లోనే పుట్టి పెరిగిందంతా కూడా, నా చదువు అంతా కూడా అక్కడే. అయితే కూడా దేవుడు నన్ను వదలలేదు. మా అత్తగారింట్లో కూడా నన్ను మా అత్తగారింట్లో ఇచ్చేటప్పుడు కూడా ఈ అమ్మాయికి సాంబ్రాణి పొగలు ఇవి పడవు కాబట్టి ఆ పూజల దగ్గరికి వెళ్ళనివ్వద్దని మా అమ్మగారు ఆ కండిషన్ పెట్టి వాళ్ళకిచ్చి చేశారు. ఆయన కూడా డాక్టరే, ఇంగ్లాండ్లోనే ఈ మధ్య చనిపోయారు. అక్కడే ఉన్నారు, అక్కడే చనిపోయారు.
అయితే నాకు దేవుని సేవ చేయాలి అంటే ఏంటో తెలీదు, కానీ అందరికీ చెప్తా ఉండేదాన్ని. అదే నేను చెప్పాను కదా, దూడలను పెట్టి పని పిల్లోడిని పెట్టి చెప్పేదాన్ని. అలాగే ఎక్కడ వర్క్ చదువుకునేటప్పుడు కానీ కాలేజీలో ఉన్నప్పుడు కానీ అందరితోటి యేసు ప్రభు గురించి చెప్తా ఉండేదాన్ని. మీకు తెలుసా ఇలాగంట ఇలాగంట అని యేసు ప్రభు గురించి చెప్తా ఉండేదాన్ని, ఒక కథల్లాగా చెప్తా ఉండేదాన్ని. అయితే ఒకరోజు దేవుడు నాతోటి మాట్లాడారు, నువ్వు నా కోసం పని చేయాలి అని. నాకు తెలీదు, అవన్నీ తెలీదు నాకు. అయితే నేను ఇంగ్లాండ్ నుండి వచ్చేసాను. నాకు ఇలాగా ప్రేరేపణ వస్తూ ఉంది, నేను ఉండాలి, నన్ను వెళ్ళిపో, నువ్వు ఇండియాకి వెళ్ళిపో వెళ్ళిపో అని. అప్పుడు నేను మా అమ్మమ్మ గారితో చెప్పాను, అమ్మ మరి నాకు ఇండియా వెళ్ళిపోయి అక్కడ పని చేయమంటున్నారు, అక్కడ డాక్టర్ చెరియన్ స్పాన్సర్ ఇస్తానన్నారు, నేను డాక్టర్ చెరియన్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెరియన్ దగ్గర నేను వర్క్ చేస్తాను అని చెప్తే, నువ్వు మీ హస్బెండ్ని అడుగు అని అంటే, ఆయన అడిగితే నీ ఇష్టం, నీకు అసలు ఈ పూజలు ఇవి అలవాట్లేదు, నీకు ఇంగ్లాండ్లో వద్దు, ఇండియాకి వెళ్ళాలనుకుంటే ఓకే నువ్వు వెళ్ళు అని చెప్పారు. అప్పుడు మా అమ్మమ్మ గారు నేను మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చేసాం ఇండియాకి. వచ్చేసిన తర్వాత మాకు ఇక్కడ ఇళ్ళు ఆస్తులు అవన్నీ ఉన్నాయి. అయితే కూడా నేను చెన్నై వెళ్ళాను, కానీ చెన్నైలో హాస్పిటల్లో పనిచేస్తూ ఉండేదాన్ని. కానీ నాకు ఇంగ్లాండ్ హాస్పిటల్స్కి అక్కడ ట్రీట్మెంటు, అక్కడ వాళ్ళు పేషెంట్ని ట్రీట్ చేసే విధానానికి ఇండియాలో విధానానికి చాలా చాలా వ్యత్యాసం. నాకు అసలు ఇక్కడ పని చేయాలనిపించలేదు. ఇడంతా వ్యాపారంగా ఉంది, ఎవరికి కూడా కౌన్సిలింగ్ లేదు. ఎవరు అసలైతే అక్కడ పేషెంట్ని ట్రీట్ చేసే ముందు వాళ్ళకి భయంకరమైన కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి నమ్మకం ఇచ్చి తర్వాతే మెడిసిన్ ఇస్తారు. ఇక్కడ ముందు డబ్బు గురించి మాట్లాడి ఇది ఎంత అవుతుంది అంత అవుతుంది ఈ డబ్బు విషయాలు మాట్లాడి తర్వాతే ట్రీట్మెంట్. ఇదంతా నాకు అస్సలు నచ్చింది లేదు. అయితే నేను డాక్టర్తో చెప్పాను, డాక్టర్ నేను రాను అని. అంటే ఎందుకు అని అంటే, no somehow I'm not adjusting, నాకు బాగాలేదు, నాకు నచ్చలేదు, నాకు అడ్జస్ట్ అవ్వట్లేదు, నాకు తెలుగు రాదు, ఏ భాష రాదు, ఇంగ్లీష్ తప్ప. తర్వాత మా మదర్ టంగ్ బెంగాలీ తెలుసు, ఇంకే భాష తెలీదు. అప్పుడు వచ్చేసాను. వచ్చేసి ఆ డాక్టర్తో చెప్పాను. తర్వాత ఆయన పెద్ద పెద్ద ఆపరేషన్స్ టైంలో నువ్వే వచ్చి నాకు అసిస్ట్ చేయాలన్నారు. సరే చెప్పాను. ఆ తర్వాత ఒకరోజు ఇంట్లో కూర్చొని అలా కూర్చొని ఉంటే మా ఇంట్లో పని చేసే ఆమె నాకు చెప్పింది, మాకు నేను ఒక చర్చ్కి సీక్రెట్ క్రిస్టియన్, అంటే వాళ్ళు డోబి, నేను మా ఆయనకి తెలియకుండా చర్చికి వెళ్తానమ్మా, మీరు వస్తారా నా దగ్గర నాతోటి అని అడిగింది. అని అంటే ఆ అమ్మాయి తమిళ్లోనే మాట్లాడేది, కానీ నాకు మాత్రం నాకు ఇంగ్లీష్లో అర్థమయ్యేది. ఆమెన్, హల్లెలూయా.
అయితే సరే వెళ్దాం రా అని అంటే, మళ్ళీ మా ఆయన అడిగితే మనం కోయంబేడు మార్కెట్కి వెజిటబుల్స్ను ఫ్రూట్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం అని చెప్తాను, అమ్మకి భాష రాదుగా తీసుకెళ్తున్నానని చెప్తాను, మీరు కూడా తలాడించండి అంది. సరేలే వెళ్దామని. అప్పుడు ఆ చర్చికి తీసుకెళ్ళారు. పాస్టర్ గారితో మాట్లాడితే ఆ పాస్టర్ గారు ద్వారా ఆమె ద్వారా, ఆమె పేరు అముద, నేనే నా జీవితంలో ఆమెను గురించి మర్చిపోనే మర్చిపోలేను. తమిళనాడులో చర్చికి మొదటిసారిగా వెళ్ళడానికి, నన్ను ఆ రక్షణ మార్గంలోకి, నా బాప్తీసానికి సహాయపడిన మొదటి స్త్రీ అముదా సిస్టర్. ఆమె మా ఇంట్లో పని మనిషి, డోబీ కూడా అయితే కూడా I will give lot of respect to her. నేను ఆమె చాలా చాలా రెస్పెక్ట్ ఇస్తాను, ఎందుకంటే నేను రక్షింపబడ్డానికి మొదటి కారణం ఆమె కదా తమిళనాడులో. ఇంకా అలాగా అందువల్ల దేవుడి నామంకి మహిమ, ఆమెను దేవుడు ఆశీర్వదించును గాక. అయితే ఆమె ద్వారా చర్చికి వెళ్ళాను. ఆ తర్వాత ఒక సండే చర్చికి రా అని పిలిచారు. మామూలుగా మిగిలిన రోజుల్లో మామూలుగా వెళ్ళేదాన్ని, పాస్టర్ గారిని కలిసి ఆడ ఊరికే చర్చిలో కాసేపు కూర్చొని వచ్చేదాన్ని. కానీ మాస్కి అటెండ్ అవ్వాల, అంటే ఈ ఆరాధనకి అటెండ్ అవ్వాల, ఎప్పుడు ఆరాధనకి అటెండ్ అయ్యేదాన్ని కాదు. అయితే ఒకరోజు దేవుడు నన్ను ప్రేరేపించారు, వెళ్ళాను, ఆరాధనకి వెళ్ళాను. కానీ నా బాధ ఏంటి, భయం ఏంటి, వాళ్ళు తమిళ్లో మెసేజ్ ఇస్తుంటారు, నాకేం అర్థం కాదు, ఇంకా ఇంకా వెర్రిమొహం వేసుకొని కూర్చోవాలి, అక్కడ ఏం అర్థం కాదు, ఇంగ్లీష్లో కొంచెమన్నా చెప్తే బాగుంటుంది అనుకునేదాన్ని. నేను ఇంగ్లీష్ బైబిల్ కొనుక్కున్నాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ పాస్టర్ గారి దగ్గర ఒక ఇంగ్లీష్ బైబిల్, గిడియన్స్ బైబిల్ ఆయన దగ్గర ఫ్రీగా ఉండేవి. ఇండియా ఆ గిడియన్స్ బైబిల్ నాకు ఇచ్చారు, కింగ్ జేమ్స్ వర్షన్. ఆ బైబిల్ తీసుకొని ఇంట్లోనే చదువుకుంటూ ఉండేదాన్ని. Then ఒకరోజు దేవుడు నీ మాస్క్ అటెండ్ అవ్వనంటే అటెండ్ అయినప్పుడు పాస్టర్ గారు అందరిలో నన్ను నించోబెట్టి, ఇలాగా మన చర్చికి కొత్తగా వచ్చారు, అందరు చప్పట్లు కొట్టి ఆహ్వానించండి అన్నారు. అందరు చప్పట్లు కొట్టారు. చప్పట్లు కొడుతుంటే you won't believe, మీరు నమ్మరు కానీ నేను ఇప్పుడు ఇంత హైట్ ఉన్నాను కదా, నా కంటికి నేను ఎలా కనబడుతున్నానంటే ఒక 1 year baby లాగా కనబడుతున్నా. అంత చిన్నగా నా కంటికి నేనే ఇంత చిన్న బేబీ లాగా కనబడుతాను, చిన్నగా పొట్టిగా ఇంతగా కనబడుతున్నాను. నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇదేంటి నేను నేలకి ఇంత హైట్లోనే కనబడుతున్నా. నిజంగా అదే నాకు ఈ రోజుకి చాలా ఆశ్చర్యం, ఎందుకు ఇలా హైట్గా ఉన్నాను కదా, నన్ను నేను చూసుకుంటే వాళ్ళందరూ చప్పట్లు కొడతా పాస్టర్ గారు అలా చెప్తుంటే నా దృష్టికి నేనే ఇంత చిన్న బేబీలాగా కనబడుతున్నా.
ఇదేంటా అనుకున్నాను. ఇంకా దుఃఖం, చాలా దుఃఖం వచ్చేసింది. ఎందుకు ఇట్లా కనబడుతున్నాను, నాకేమైనా ప్రాబ్లం అయిందా అలాగ అనుకొని ఏడుపు వచ్చేస్తుంది, ఏడ్చేస్తున్నాను కూడా. ఇంకా తర్వాత పాస్టర్ గారు కూర్చోమన్నారు, కూర్చున్నాను. ఆయన మెసేజ్ చెప్తున్నారు, తమిళ్లోనే చెప్తున్నారు, ఒక్క ఇంగ్లీష్ మాట కూడా చెప్పట్లా. కానీ నా చెవుల్లో అది ఇంగ్లీష్గా వినబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అలాగా వినబడేసరికి ఓకే నాకు అర్థమవుతుంది అని చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఒకసారి ఉపవాస ప్రార్థనలు నా అక్కడికి ఎప్పుడు వెళ్ళాను, 2000 కాదు 1998లో వెళ్ళాను చర్చికి. 98లో వెళ్తే ఆ చర్చి ఆ తర్వాత 21 వరకు నాకు బాప్తీసం ఇవ్వలేదు. నేను అడుగుతున్నాను బాప్తీసం ఇవ్వండి అని. ఎందుకు ఇవ్వలేదు అని అంటే, నాకు వాక్యము బాగా తెలుసు, నాకు ప్రార్థన చేసుకుంటాను, మంచిగా యాక్టివ్గానే ఉండేదాన్ని. అయినా కానీ పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదని ఒక రోజు నేను చాలా దుఃఖంగా ఉంటే, అసలు నేను మాకేంటంటే బెంగాలీస్కి తాళిబొట్టు అట్లా ఉండదు, ఒక రెడ్ బ్యాంగిల్ వైట్ బ్యాంగిల్ వేసుకుంటాం, ఇక్కడ సింధూరు ఉంటుంది అంతే. చాలా పెద్ద ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బాగా సింధూరు పెట్టుకునేదాన్ని. అలాగే వెళ్ళేదాన్ని చర్చికి. 3 సంవత్సరాలు అలాగే వెళ్ళాను. 98 నుండి 98, 99, 20, 21 వరకు కూడా అలాగే వెళ్ళాను. అప్పుడు ఒకరోజు ప్రార్థన చేసుకుంటున్నాను, బాప్తీసం అని అడుగుతుంటే పాస్టర్ గారు నాకు బాప్తీసం ఎట్లా, ప్రతి నెల మొదటి వారంలోనూ ఆఖరి వారంలో బాప్తీసాల ఆరాధన ఉంటుంది. అంతమందికి ఆరాధన ఇస్తున్నారు. బల్లారాధన ఇచ్చేటప్పుడు బాప్తీసం తీసుకున్న వాళ్ళు బాప్తీసం తీసుకొని వాళ్ళు వెనక్కి వెళ్ళండి, బాప్తీసం తీసుకున్న వాళ్ళందరూ బాప్తీసానికి సిద్ధపడి రండి అని. మా చర్చిలో 1000 మంది పైనే ఉంటారు, చాలా ఇట్లాగా ఉంటాయి. అయితే ఎవరు వెనకాల ఉండేవాళ్ళు కాదు, బాప్తీసం లేకుండా నేను ఒక్కదాన్నే వెనకాలకి వెళ్ళి నించునేదాన్ని. నాకు అది చాలా సిగ్గుగా అనిపించేది, చాలా బాధగా ఉండేది. అయ్యో నేను కూడా బాప్తీసం తీసుకుంటే నేను కూడా బల్లారాధనలో తీసుకుంటాను కదా, రొట్టె ద్రాక్షరసం తీసుకుంటాను, ఏసయ్య ఏంటి పాస్టర్ గారిని అడిగినా నాకు ఇవ్వట్లేదు, నాలో ఏ తప్పు ఉంది తీసేయండి ప్రభు అని ఆ రోజు నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు నాకు చూపించారు, you have to remove. నాకు ఇదేంటిది మరి విగ్రహారాధనకి అలంకారం, నీ విగ్రహారాధన అలంకారం అంతా తీసి. నేను చాలా నిజంగా చెప్తున్నా, చాలా చాలా మేకప్ కాదు కానీ నగలు బాగా ఎక్కువ జ్యువెల్స్ వేసుకునేదాన్ని, రోజు పట్టు చీరే కట్టేదాన్ని. అది విగ్రహారాధన, విగ్రహం ఎలాగుంటుందో అలాగా ఉండేదాన్ని. అర్థమవుతుందా? దేవుడికి అది ఇష్టమా? ఇష్టమా?
అమ్మగారు ఇష్టమే అంటారు. ఇష్టం లేదు, అది ముందు మార్చుకో అని చెప్పారు. నాకు అబ్బా అనుకున్నాను. ఇంకా వెంటనే ఆ రోజు వెళ్ళాను. ఇంకా ఇక్కడి నుంచి నాకు చాలా పెద్ద జడ కూడా ఉండేది. ఆ జడని కూడా చాలా టైం తీసుకునేదాన్ని. ఒకసారి అద్దం ముందు నించొని జడంతా దూతా ఉంటే ఇంకా చాలు అని శబ్దం వినబడుతుంది. ఏంటి, ఎవరు మా ఇంట్లో ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఇంకా చాలు అది చెప్తా ఉంటే it's enough, it's enough అని చెప్తున్నారు. ఇంకా చాలు, ఇంకా చాలు అని. ఎవరు చెప్తున్నారు, ఎవరు చెప్తున్నారు అని అంటే, how long you will waste your time అని. అంటే నువ్వు ఎంత సమయం నీ తలదూకోవడానికి సమయం వృధా చేస్తున్నావు అని అడుగుతున్నారు. అమ్మో అనుకొని ఇంకా గబగబా ఆ రోజు వదిలిపెట్టాను. ఇంతవరకు నేను అద్దం ముందు కరెక్ట్గా నించొని నేను తల దూకోవడం కానీ లేకపోతే డ్రెస్ అవ్వడం కానీ అద్దం ముందే నిలబడలేదు. ఇన్ని సంవత్సరాలు అయింది. ఆ దేవుని నామంకి మహిమ. ఆమేన్, హల్లెలూయా. తర్వాత అంటే నేను మీరందరూ అలా చెయ్యండి అని చెప్పట్లేదు, నా సాక్ష్యం నేను చెప్తున్నా. అలాగా దేవుడు మెల్లిగా ఆయన దీనిలో తీసుకున్నారు. తర్వాత 21 నవంబర్ 21 నాకు బాప్తిసం ఇచ్చారు. ఆ నవంబర్ 21 నుంచి దేవునిలో బాగా నమ్మకంగా నేను ఎంతైనా దేవుని కోసం జీవించాలి, నేను ప్రకటించాలి అని ఆశ ఉండేది. మా చర్చి నుండి గ్రామాలకి పరిచర్యకి వెళ్తూ ఉంటారు వ్యానుల్లో. అలాగా పెద్ద పెద్ద మీటింగ్స్ చెన్నైలో చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ అన్నీ జరిగేవి. ఈ కొరియా వాళ్ళు వచ్చేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద మీటింగ్స్ అన్నీ జరుగుతూ ఉంటే అక్కడ ఏమయ్యేదంటే ఆ వాలంటీర్గా వెళ్ళేదాన్ని. వాలంటీర్గా పాస్టర్ గారు నన్ను పంపించేవాళ్ళు. నన్ను కూడా అందరితో పాటు అందరు కొంతమంది వాలంటీర్స్ని చర్చి నుండి పంపించేవాళ్ళు. అలాగే వెళ్తున్నప్పుడు అక్కడ ఫస్ట్ ఫస్ట్ దేవుడు దయ్యం పట్టిన వాళ్ళని ప్రార్థన చేసినప్పుడు నేను ప్రార్థన చేస్తుంటే ఆ దయ్యాలు వదిలిపోవడం అలా జరిగేసరికి నాకు ఓహో నాలో నాకు ఇంత శక్తి ఇచ్చారా దేవుడని చాలా సంతోషంతో బాగా ఏడ్చి దేవునికి కృతజ్ఞత చెప్పుకున్నాను. అయితే అది నా బలం కాదు, అది దేవుని యొక్క ఆత్మ, దేవుని ఆత్మశక్తి అని నేను గ్రహించుకొని బాగా అయిపోయిన తర్వాత ఒకరోజు ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉండి 2008లో ఉపవాస ప్రార్థనలు, మా చర్చిలో ఉపవాస ప్రార్థనలు 7 రోజుల ఉపవాస ప్రార్థనలు, 3 రోజుల ఉపవాస ప్రార్థనలు అన్నీ జరిగేవి. జరుగుతున్న సమయంలో అక్కడ దేవుడు నాతోటి నేరుకు నేరుగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన స్వరము, ఆయన శబ్దము ఎక్కువగా అప్పుడు ముందు ఎప్పుడన్నా వినేదాన్ని, కానీ అక్కడి నుంచి 2008 నుంచి ఎక్కువగా దేవుని యొక్క స్వరము వినడం నేను దేవుడు నాకు సహాయం చేశారు. 2012లో డిసెంబర్ 25వ తారీఖుని ఉదయకాలంలో 4:30కి నాకు ఏమైందో తెలీదు. నేను ఆ రోజు చర్చికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. తర్వాత ఏమైందో తెలియదు.
మా ఇంటి దగ్గర పిల్లల్ని, ఆ ఇంటి దగ్గర వాళ్ళని కూడా నా కారులో చర్చికి తీసుకెళ్దామని చెప్పాను. వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా 7 అయిపోతుంది, ఇంకా ఏంటి తలుపు తీయలేదు ఆంటీ అని చెప్పి వాళ్ళు వచ్చి తలుపు కొట్టారు. లోపల తలుపేసింది, తలుపు తీయలేదు. కిటికీ తలుపు నెట్టితే కిటికీలోంచి చూస్తే కింద పడిపోయి ఉన్నానంట. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అందరినీ పిలిచారు. పిలిచినప్పుడు పరిగెత్తుకొని వచ్చి గొడ్డలు తీసుకొని డోరు ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చారు. అంబులెన్స్ తీసుకొచ్చారు. తీసుకొని సిటీలో ఉన్న 5 పెద్ద మెయిన్ హాస్పిటల్స్కి, జీహెచ్కి, జనరల్ హాస్పిటల్, అక్కడ ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్ అన్నీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, ఈమె చచ్చిపోయింది, డెడ్ బాడీ, బాడీని ఎందుకు తీసుకొచ్చారు, ఈమె చచ్చిపోయింది అని చెప్పాల, బాడీకి ఏంటి ట్రీట్మెంట్, తీసుకుపో తీసుకుపో అనేసి. బాడీ అని ఎవరిని అంటారు? చచ్చిపోయిన శవాన్నే కదా బాడీ అంటారు.